Hi friends, I am Sirisha. Welcome back to Red Doll Cooking and Vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజీ పప్పు అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ అనేది చపాతీ, నాన్, పుల్కా, రైస్ దేంట్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక టూ అవర్స్ నానబెట్టుకున్న శనగపప్పును కుక్కర్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కొంచెం ఆయిల్, ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాము. ఇవి వేయడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. సాల్ట్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాము. ఇప్పుడు ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాము. టొమాటో పీసెస్ యాడ్ చేసుకుందాము. ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. టొమాటో పీసెస్ ఉడికిపోయాయి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు చూసి వేసుకోవాలండి. మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు కూడా పసుపు వేసుకున్నాం కదా, ఎక్కువ వేయడం వల్ల చేదు వస్తుంది. క్యాబేజీలో కొన్ని వాటర్, సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేద్దాము. ఆల్రెడీ క్యాబేజీని ఉడకబెట్టుకున్నాం కాబట్టి లైట్గా ఆయిల్లో మగ్గితే సరిపోతుందండి. చూసారా, ఇదైతే మగ్గిపోయింది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, ఇప్పుడు దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీలో వేసేసుకుందాము. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. నెక్స్ట్ ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, తప్పకుండా వేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే క్యాబేజీ పప్పు రెడీ అవుతుందండి. చూసారు కదా, క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇదే స్టైల్లో చేస్తాను. మా పిల్లలైతే ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా మన Red Doll Cooking and Vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye. Thank you for watching this video.